మీరు చూస్తున్నారు కదా, ఈ Pantum యొక్క ప్రింటర్లో ఇప్పుడు మనం రీఫిల్లింగ్ ఎలా చేస్తామో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇలా డోర్ అయితే మనం ఓపెన్ చేసుకుంటాము. దీంతో పాటు మన ట్రేని ఇలా లాగాలి, అంటే లాగిస్తే అలా వచ్చేస్తుంది. జాగ్రత్త తీసుకోండి. దీన్ని ఇలా అయితే పెట్టేద్దాము. ఓకే, అలానే ఈ క్యాట్రేజ్ని మనం రిమూవబుల్ చేయాలంటే ఈ బటన్ పుష్ చేసి జస్ట్ ఇలా లేపండి, వచ్చేస్తుంది అన్నమాట. తీసేయండి. ఓకే, ఇప్పుడు దీన్ని మనం రీఫిల్లింగ్ చేద్దాము. ఎలా రీఫిల్లింగ్ చేస్తామో మనం మీకు ఒకసారి లైవ్లో చూపిస్తాను. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే రెండు స్క్రూలు అయితే ఉంటాయి. ఈ స్క్రూ అయితే అవ్వకూడదు కొత్తదానికి. నేనైతే సీల్ తీశాను. మీరు ఈ సీల్లో లోపల దీనిలోనే ఇలా స్క్రూ ఉంటుంది. ఫస్ట్ అయితే మీరు స్క్రూని ఓపెన్ చేసుకోండి. ఇలా టూ స్క్రూస్ ఓపెన్ చేసుకున్న తర్వాత అదేవిధంగా ఇది ఈ క్యాప్ అనేది రిమూవ్ చేయాలి. కానీ ఇక్కడ సైడ్ లాక్ ఉంటుందన్నమాట. మీరు ఈ లాక్ని తప్పియాలి. ఈ లాక్ని చూడండి, లాక్ అంటే చూడండి, గమనిస్తారా, ఇక్కడ లాక్ ఉంటుంది. ఈ లాక్ని కొంచెం మీరు ప్రెస్ చేసినట్టయితే ఈ క్యాప్ని మనం ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అన్నమాట. చూసారా, ఎంత ఈజీగా ఇది మనం రిమూవ్ అవుతుంది చూడండి ఈ క్యాప్ని. ఇంకో లాక్ కూడా ఇక్కడైతే ఉంది సైడ్న. మనం ఇక్కడ కూడా కొంచెం చేసుకుంటే ఈజీగా తీసుకోవచ్చు. ఇదిగోండి, క్యాప్ అయితే ఇలా ఓపెన్ చేసాము. తర్వాత ఏం లేదండి, ఎలా అయితే తీసారో వాళ్ళు పుష్ చేస్తే ఏమంటే ఈజీగా అయిపోతుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, క్యాప్ అయితే ఉంది. టోనర్ అయితే పోసుకోవడానికి క్యాప్ అయితే ఉంటుంది. ఈ క్యాప్ని మనం రిమూవ్ చేసుకొని చూడండి, ఇలా రిమూవ్ చేసుకున్నాము. ఇప్పుడు మనం దీంట్లో ఈజీగా టోనర్ అనేది రీఫిల్ చేసుకోవచ్చు. చూశారు కదా, ఇంత సింపుల్గా మనం ఈ యొక్క ప్యాంటమ్ ఫోర్ వన్ టూ కేని మళ్ళీ ఇలా ఈజీగా రిమూవల్ చేసుకోవచ్చు. దీనికోసం నేను రెడీగా కూడా టోనర్ అయితే తెచ్చుకోవడం జరిగింది. చూడండి, ఇది నేను అమెజాన్లో తెప్పించాను. టూ బాటిల్స్ వచ్చాయి. ఇది ఎయిటీ గ్రామ్స్ ఉంటుంది. దాంతోపాటు క్యాప్ కూడా వచ్చేసింది అన్నమాట. ఇది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ పౌడర్ యూజ్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే మనం షేక్ చేయాలన్నమాట. షేక్ చేస్తే మనకి పౌడర్ అనేది మంచిగా ఫ్రీగా వెళ్ళిపోతుంది. చూసారా, అలా తీసాము. అలాగనే అరే అరే ఇలా పెట్టేసి ఈ క్యాపు మన యొక్క మన దగ్గర ఉన్నటువంటి టోనర్ని క్యాటరేజ్ని ఓపెన్ చేద్దాం. చూడండి, ఇలా అయితే మనం ఓపెన్ చేసిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి క్యాటరేజ్ టోనర్ అన్నీ ఇలా ఓపెన్ చేసి ఇంతైతే ఎయిటీ గ్రామ్స్ అయితే ఉన్నాయి. చూడటానికి అయితే హాఫ్ హాఫ్ కే కనిపిస్తుంది. చూద్దాం. దీన్ని తీసుకొని మనం ఇలా క్యాప్ని అరేంజ్ చేసి ఈ టోనర్ అనేది దీంట్లో పోసేద్దాము. చూడండి, సారీ, ఈ క్యాప్ నేనైతే డైట్ పోయడం వల్ల బాగా పడిపోయింది. దీన్ని ఇలా క్యాప్ అనేది బీచుకొచ్చామట. నేను కూడా తొందరపడి డైట్ చేయడం జరిగింది. కొంచెం టోనర్ అనేది వేస్ట్ అయితే జరిగింది. చూడండి, ఇప్పుడు క్యాప్ నేను మనం దీన్ని కూడా ఇలా ఫిట్ చేసుకొని టోనర్ అనేది వేసుకుంటే ఇంకా ఈజీగా మనం అనేది వేసుకోవచ్చు. చూడండి, ఇలా క్యాప్ అనేది వేయడం జరిగింది. నేను తొందరగా డైట్ పోవడం వల్ల కొంచెం వేస్ట్ జరిగింది. ఇప్పుడు దీని ద్వారా మనం మిగతా కూడా ఇలా చూపించిన విధంగా చూడండి, మొత్తం అయితే కంప్లీట్గా అయితే వేయడం జరిగింది. కానీ ఒకసారి మనం క్లీన్ చేసుకోవాలి. చాలా అయితే కొంచెం టోనర్ అనేది పడిపోయింది కాబట్టి ఒకసారి క్లీన్ చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు ఈ క్యాప్ అనేది చూడండి, మీరు గమనించండి. తీసేటప్పుడు ఫస్ట్ జస్ట్ టూ లాక్స్ అయితే ఉంటాయి ఇక్కడ, ఇదొక లాకు ఇదొక లాకు. ఇది మటుకి మీరు గమనించి జాగ్రత్తగా తీసుకుంటే ఇది చాలా ఈజీగా రావడం జరుగుతుంది. చూడండి, ఈ క్యాప్ ఇలా ఎలా అయితే మనం తీసామో సేమ్ ఇది కూడా ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో ఇది పుష్ చేయండి చాలు. ఏ యాంగిల్లో ఉందో క్యాప్, ఈ క్యాప్ యాంగిల్ ఈ క్యాప్ యాంగిల్ చూసుకోండి. జస్ట్ ఎలా అయితే ఇగో ఈ వీళ్ళు లాక్స్ చూసేయండి. జస్ట్ ఎలా అయితే తీసారో అలానే పెట్టడానికి ట్రై చేయండి. చాలా సింపుల్.
చూడండి, ఇలా సెట్ చేసుకోండి, అయిపోతుంది. తర్వాత మిగతా భాగంగా స్కూల్ అయితే బిగించుకోండి. చూసారు కదా, ఈ రకంగా మనం ఫిట్ చేసుకున్నాం. ఇప్పుడు అయితే మనం ప్రింట్ చెక్ చేద్దాం ఎలా వస్తుందో. వాచ్ పాస్ ప్రింట్ అయితే రెడీగా ఉంది. ఒక ప్రింట్ అయితే వేసి చూద్దాం ఎలా వస్తుందో, చెక్ చేద్దాం క్వాలిటీ.
వావ్, చాలా అయితే నైస్గా వచ్చింది ప్రింట్. చూసారుగా, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ రకంగా మనం టోనర్ అయితే ఈజీగా రిమూవ్ చేసుకో మనం చేంజ్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు ఈ వీడియోలో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.